హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనము స్పైసీగా మిక్స్డ్ వెజిటబుల్స్ తోటి లెమన్ రైస్ తయారు చేసుకుందాం, ఓకేనా? అది వచ్చేసి మనము ఎప్పుడు ప్లెయిన్గా లెమన్ రైస్ అనేది పోపు పెట్టేసి చేస్తుంటారు కదా, అలా కాకుండా వెజిటబుల్స్ తోటి చేయొచ్చు. ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూసేయండి. వెళ్ళిపోదామా? సింపుల్గా అయిపోయే లంచ్ రెసిపీ అండి. రైస్, ఆలు అండ్ బ్రింజల్ వాటర్లో ఇలా వేసేసుకుంటే కట్ చేసి నల్లబడకుండా ఉంటాయి. తర్వాత వేయించుకున్న పల్లీలు, చిల్లీ అండ్ సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మిక్సీ ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కావాలంటే మనం పైనుంచి వేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఇందులో మిక్సీ చేసేసుకోవాలి. లెమన్స్ అండ్ కొత్తిమీర. ఓకే, మనము కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. ఒక పెద్ద స్పూన్ తోటి ఒక త్రీ ఫోర్ పడుతుందండి. Four spoons oil. ఇందులో మనకి పోపు దినుసులు, ఆవాలు, ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి ఆయిల్, కొంచెం మంచి కలర్ వచ్చేస్తాయండి. జీలకర్ర, శనగపప్పు అండ్ మినపప్పు ఒక టూ స్పూన్స్ అండి. పసుపు. మంచి టేస్టీగా స్పైసీగా బాగుంటుంది ఈ లెమన్ రైస్. అందులో మేము వెజిటబుల్స్ పెట్టి చేస్తాం కదా, ఇంకొంచెం వెరైటీగా ఉంటుంది టేస్ట్ కూడా. ఓన్లీ పోపు వేసి చేస్తే అది స్టమక్ ఫుల్ అనిపించదు కనుక ఈ వెజిటబుల్ తోటి చేసే లెమన్ రైస్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి వెజిటబుల్స్. ఈ స్టేజ్లోనే మనము ఇంగువ యాడ్ చేద్దాము. ఓకే, ఇంగువ మంచిగా ఫ్లేమ్ ఫుల్ పెట్టుకొని చక్కగా ఉడికిపోయే వరకు ఫ్రై చేద్దాము. కాసేపు మూత పెడదాము. కాసేపు మీరు ఎప్పుడైనా మీకు పులిహోర అనగానే ఓన్లీ పోపు దినుసులే ఉంటాయి. ఇక్కడ మాత్రం వెరైటీ చూడండి. ఇది మీరు కూడా ట్రై చేస్తారు తప్పకుండా, బ్రింజల్ అండ్ ఆలుతోటి.
మనకి ఇంకా సైడ్ డిష్ ఏదైనా కావాలి అని కూడా అనుకోము. ఇవి ఉంటే దీంతో పాటు మనకి లెమన్ రైస్ ఫుల్ఫిల్ అయిపోతుంది. మూత పెట్టి మగ్గనిద్దాం కాసేపు. ఓకే అండి, మూత తీసి చూద్దాము. కుక్ అయిపోయి ఉంటుంది. చాలా వరకు కుక్ అయిపోయినాయి చక్కగా. ఓకే, ఆలు ఆలు ఒకసారి మనం ప్రెస్ చేస్తే కట్ అయిపోవాలి. అది మనకి బాయిల్ అయినట్టు, ఫ్రై అయినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనము చిల్లీ, గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉంది కదా, కరివేపాకు, green chilli and rock rock salt ఉంటుంది కదండి, రాళ్ళుప్పు, కల్లుప్పు అంటారు, అది వేసి మిక్సీ పట్టాను. ఇదంతా ఒకసారి ఫుల్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. జస్ట్ వెజిటబుల్స్ కొద్దిగా టైం పడుతుంది. మామూలుగా మీరు పల్లి పోపు అలా పెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, కానీ అది రొటీన్గా మీరు చూసుంటారు. ఇది కొంచెం టైం పట్టినా కానీ స్టమక్ ఫుల్ అండి తింటే. తప్పకుండా ట్రై చేయొచ్చు అందరూ. వెజిటబుల్స్ ఉండాలి ఎప్పుడు, ఏదైనా రైస్ చేసినా వెజిటబుల్స్ ఉంటే మనకి స్టమక్ ఫుల్గా ఉంటుంది కదా, అందుకు ఇలా ట్రై చేయండి. ఓకే, ఇలా ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయింది. ఇంగువ, ఈ పోపు వీటితోటి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ కరివేపాకు అనేది నేను మిక్సీ చేస్తానండి ఎప్పుడు. ఇది పీచు వేసేసే కంటే తింటే మనకి హెల్త్ కూడా మంచిది కదా, అందుకు ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మసాలా రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారనిచ్చి రైస్లో కలిపేస్తాం. ఇందులో పల్లీలు వేద్దాం. ఇవి ఆల్రెడీ వేయించుకున్నామండి, అవెన్లో వేయించాను. కలర్ షేడ్ అవ్వకుండా మంచిగా ఉంటాయి. ఇవి ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ వేసాము. జస్ట్ కొద్దిగా ఒక టూ మినిట్స్ చల్లారనిచ్చి రైస్లో కలిపేసుకుందాం.
లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో వెజిటబుల్స్ తోటి. మీరు ఎప్పుడు పులిహోర అంటే ఓన్లీ పోపుతోటే చూసుంటారు, ఇది మాత్రం కొద్దిగా వెరైటీ చేసి కొద్దిగా టైం పడుతుంది వెజిటబుల్స్ ఫ్రై అవ్వడానికి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సరే నేను కూడా టేస్ట్ చేసి సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. ఎలా ఉందంటే ఫ్లేవర్ లెమనిష్, అది ఇంగువ ఫ్లేవరు, వెజిటబుల్స్ చాలా చాలా టేస్టీగా ఉంది. స్టమక్ ఫుల్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.